Telugu cine production assistant union general secretary Rajendra Prasad గారు ఉన్నారు. అసలు 14 రోజులు అవుతుందండి షూటింగ్ ఆపి, అసలు రేపు ముగుస్తుంది అని చెప్పారు. ఏమేమి అంటే 30% అని మీరు అన్నారు, వాళ్ళు 15% ఇస్తా అని చెప్పారు 2000 లోపు ఉన్న వాళ్ళకి. ఎంతవరకు వచ్చింది?
రేపు ముగుస్తుందని ఇందాక చెప్పారు, 2-3 రోజులని గౌరవనీయులు పెద్దలు కళ్యాణ్ గారు చెప్పారు. చిరంజీవి గారితో మాట్లాడేసి మేము ఒకటే చెప్తున్నాము, చిరంజీవి గారికి కానీ చిరంజీవి గారి దగ్గరికి మా కష్టాన్ని, మా పడుతున్న ఇబ్బందులు ఏంటనేది చిరంజీవి గారితో తెలియపరచాలని మేము మా ఫెడరేషన్ అడిగాము. అది వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదా ఏంటని మాకైతే తెలియదు. మేము మీ మీడియా ద్వారాగా ఎప్పుడు ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు ఒకటే అడిగాము, 72 మంది కౌన్సిల్ మెంబర్ని అయ్యా చిరంజీవి గౌరవనీయుల పెద్దలు చిరంజీవి గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్నాము, ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, మా కార్మికుల బాధలు ఏంటి, కొంతమంది చెప్పిన మాటలు ఒకటే వినకుండా మా వర్షన్ కూడా ఒకసారి మమ్మల్ని మేము కూడా వస్తాం, మాకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వండి, మా కార్మిక నాయకులు అందరితో 72 మందితో కూర్చుని మాట్లాడి ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది మీరు డిసైడ్ చేసే స్థాయిలో మీరు ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి సినిమా అంటే ప్రేమతో, సినిమా మీద తపనతో ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారనేది మాకు తెలుసు, మీకు అంతగానో తెలుసు. కష్టం ఒక్క విలువ తెలిసిన మనిషిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. మా 72 మందిని కూడా పిలిచి మా సాధక బాధలు విన్న తర్వాత మీరు ఏ విధమైన తీర్పు ఇచ్చినా కానీ మేము మీ తీర్పుకి కట్టుబడి ఉంటామని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఒకటండి, నిన్న సాయంత్రం రాత్రి అనుకుంటా మా ఫెడరేషన్ గ్రూప్లో ప్రొడ్యూసర్సు కార్మికులు ఇద్దరు కలిసి, ఫెడరేషన్ వాళ్ళు కలిసి చిరంజీవి గారిని కలుస్తున్నాం అని చెప్పేసి రాత్రి మాకు మెసేజ్ రావడం జరిగింది. ఎప్పుడు ఏంటి 72 మంది కౌన్సిల్ నెంబర్లు తీసుకెళ్లాలని చెప్పేసి మేము పెట్టాము. అయితే పెట్టిన తర్వాత ఈరోజు మార్నింగ్ ఛాంబర్ నుంచి ఒక లెటర్ వచ్చింది మాకు. ఫైటర్స్కి, డ్యాన్సర్స్కి, టెక్నీషియన్లకి 5%, మిగిలిన వాళ్ళందరికీ 10% అనే ఒక లెటర్ ఒకటి మాకు వచ్చింది. అంటే చిరంజీవి గారి దగ్గరికి, చిరంజీవి గారు పెద్దరికంగా ఉండి ఈ సమస్యని సాల్వ్ చేయటం మరి వాళ్ళకి ఇష్టం లేదా, లేదంటే కనుక అసలు ఇక్కడ ఏం జరుగుతుందనే విషయం మాకు అర్థం కావట్లేదు ముందు. అందుకని చెప్పేసి మీ మీడియా ద్వారాగా నేను ఒకటే తెలియపరుస్తున్నాను, ఒక కార్మిక నాయకుడనే అనుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుండి తను ఎంతో కృషితో వచ్చాడు పైకి. ఆ కష్టం విలువ ప్రతి ఒక్కరు కష్టపడే ప్రతి ఒక్కరూ కష్టపడే వాళ్ళందరూ తెలుసు ఆయన కష్టం విలువ. అలాగే మా కష్టాలు కూడా ఒకసారి విన్న తర్వాత సరైన డెసిషన్ తీసుకుంటే పెద్దరికంతో చిరంజీవి గారి దగ్గరికి మమ్మల్ని ఆహ్వానిస్తే మేము వెళ్ళి ఆయన చెప్పింది వినటానికి మేము రెడీగానే ఉన్నాం. ఇంకోటి ఏంటంటే నిర్మాతలు, చిన్న నిర్మాతలు కానీ పెద్ద నిర్మాతలు కానీ కొంతమంది బడ్జెట్లు ఎక్కువ అయిపోయి ఇబ్బందులు ఉన్నారన్న విషయం మాకు తెలుసు, వాళ్ళు చెప్తున్నారు మాకు తెలుసు. మేము కూడా ఒక మెట్టు దిగి వచ్చాం. మేము ఇప్పుడు అఫీషియల్గా అడిగేదంతా ఒకటేనండి, మాకు ఏ పర్సంటేజ్ ఇస్తారో చెప్పమని అడుగుతున్నాము. 10% కన్నా మేము పెంచమంటున్నారు. రెండోది ఏంటంటే 9 to 9 call sheet అంటున్నారు. 9 to 9 call sheet వల్ల వర్కర్ అనేవాళ్ళు చాలా సఫర్ అయిపోతారు, చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. మేము ఆ ఇబ్బందికి తగిన విధంగానే మేము వేతనం మా పారితోషికం పెంచిమని చెప్పేసి అడుగుతున్నాం. దాని మీద ఎటువంటి స్పందన లేదు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి, ఛాంబర్ నుంచి కానీ ఎటువంటి స్పందన లేదు. మేము అదే అడుగుతున్నాం, మాకు ఏమి ఇస్తారు, 9 to 9 call sheet అయితే మాకు ఏమిస్తారు, లేదు యథావిధి కండిషన్లు అయితే ఏమిస్తారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. దాని మీద ఇంకా సరైన స్పందన రాలేదని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఈ 2-3 రోజుల్లో కనుక మా ఫెడరేషన్ ద్వారా చిరంజీవి గారిని కనుక కలవగలిగితే మేము మా అంత అదృష్టవంతులు రెండో వాళ్ళు ఉండరు అని మేము అనుకుంటున్నాము. కలవలేకపోతే కనుక మంగళవారం నాడు మా ఫెడరేషన్ ద్వారాగా కార్యాచరణ ఒకటి ప్రకటిస్తున్నాము. ఆ కార్యాచరణ ప్రకారంగా సినిమా ఇండస్ట్రీని, కార్మికుల్ని, మాకు సపోర్ట్ చేసే నిర్మాతలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మంగళవారం నాడు కార్యాచరణ మీ మీడియా ద్వారా ప్రకటన చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
అంటే ఎన్ని క్రాఫ్ట్స్ ఇప్పుడున్న డైలీ వేజ్ తీసుకుని 13 క్రాఫ్ట్స్ సమ్మె చేస్తారా?
సమ్మె చేయట్లేదండి. మేము ఇక్కడ పబ్లిక్ ఏంటంటే మేము చేస్తుంది నిరసన. 30% వేతనం అనేది పెంచిస్తానంటే 100% మేము వాళ్ళకి పనికెళ్ళి చేస్తాం, మా కార్మికులు చేస్తూనే ఉన్నారు. మేము సమ్మె చేయట్లేదు. మా వేతనం పెంచండి, మా వేతనం పెంచి ఇచ్చిన వాళ్ళకి మేము పనికి వెళ్తాం అంటున్నాం. కొంతమంది పెద్దలు మీరు అలా ఎలా ఇస్తారు, 30% ఎందుకు ఇస్తున్నారు, మీరు చేయొద్దు, ఎలా చేస్తారు, మీరు కౌన్సిల్లో ఉన్నారు కదా, ఛాంబర్ నిర్ణయాన్ని మీరు కాదంటారా అని చెప్పి కొంతమంది ప్రొడ్యూసర్లతో మాట్లాడతాను. మేము ఒకటే అంటున్నాం, ఎవరైనా కానీ యూనిటీగా ఉండాలి. డబ్బులు తీసుకునే వాళ్ళు యూనిటీగా ఉండొచ్చు, డబ్బులు మాకు ఇచ్చేవాళ్ళు కూడా యూనిటీగా ఉండొచ్చు. వాళ్ళకి ఛాంబర్ ఎంత ఇంపార్టెంటో కింద స్థాయి పనిచేసే వర్కర్కి కూడా యూనియన్ అంతే ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే అందరికన్నా ఫస్ట్ మమ్మల్ని తీసుకెళ్ళి డైరెక్ట్ వేజెస్ గురించి అడిగితే డైరెక్ట్ లేబర్ కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్ళారు. కమిషనర్ గారిని కూడా మేము ఇదే అడిగాం, మా సాధక బాధలన్నీ విన్న తర్వాత మీరు డెసిషన్ తీసుకోండి అని చెప్పి చెప్పాము. కమిషనర్ గారికి క్లియర్గా చెప్పాం, సార్ నీ యాక్ట్ ప్రకారంగా ఒకరోజు ఒక గంటకి ఒక కూలీకి ఎంత వేతనం ఉంది, మేము ఎంత తీసుకుంటున్నాము, ఇన్ని అవర్స్ మేము పనిచేస్తున్నాం, ఇది అవునా కాదా, ఇది అవును అని మేము చెప్తున్నాం, కాదని కనుక మీరు చెప్తానంటే కనుక మీరు మాతో పాటు మీ తోటిలో పనిచేసే సహోద్యోగిని ఎవరినైనా పంపించండి, ఏ పని చేస్తున్నాం, ఎన్ని గంటలు చేస్తున్నాం అని మొత్తం అన్నీ మీకు వివరించి చెప్తామండి. ఇది విధంగా మేము ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాము. చెప్పిన తర్వాత కమిషనర్ గారు ఒకటే అన్నారు, మీరు పేమెంట్ ఎంత తీసుకున్నా కానీ మినిమం గవర్నమెంట్ వేతనం 1000 రూపాయలు, 1025 రూపాయలు ఉంది గంటకి. 1025 రూపాయలు ఉన్నా కానీ మీకు ఇంకా వేతనం అధికంగా రావాల్సి ఉంది అనేది ఆయన గారికి అర్థమైంది. కాబట్టి ఆయన ప్రొడ్యూసర్ల గారికి కూడా అక్కడికి వచ్చిన మీటింగ్కి వచ్చిన ప్రొడ్యూసర్లకు కూడా చెప్పాడని మేము అనుకుంటున్నాము. చెప్పకపోయినా కానీ ఇది ఇంకా ఉధృతం అయితే కనుక లేబర్ కమిషనర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి అక్కడ నిరసన తెలియజేసేసి ఆయన ద్వారాగానే మేము 8 అవర్స్ పనిచేయడం కోసం మేము రెడీగా ఉన్నాం.
అంటే ఇందాక సి కళ్యాణ్ గారు మాట్లాడుతూ లేబర్ కమిషన్ యాక్ట్ ప్రకారం అయితే మనం ఫుడ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మధ్యాహ్నం కానీ ఉదయం టిఫిన్ కానీ అని చెప్పడం జరిగింది. దానికి ఏమంటారు?
నేను ఓన్లీ నా ఒక్క యూనియన్ భోజనం పెట్టేదండి. ఇండస్ట్రీలో అందరికీ అన్నం పెట్టేవాళ్ళం. ఆకలి అన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నం పెడతానే ఉంటాం. మాకు చేతనైన వరకే మేము ముందుకు తీసుకెళ్తూనే ఉంటాం. లేబర్ కమిషనర్ ప్రకారంగా పెట్టే పని లేదు అని అంటే కనుక దానికి కూడా మేము ఎవరింట్లో వాళ్ళు బాక్స్ తెచ్చుకుంటాం. కానీ లేబర్ కమిషనర్ ప్రకారంగానే భోజనం పెట్టకపోతే ఎంత డబ్బులు ఇవ్వాలి, టిఫిన్ పెట్టకపోతే ఎంత డబ్బులు ఇవ్వాలి, 8 అవర్స్ డ్యూటీలో 1 అవర్ రెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ రెస్ట్ అనేది కూడా అన్ని కార్మిక చట్టం ప్రకారం కనుక అమలు చేస్తే ఏ ఒక్క నిర్మాత కూడా సినిమాలు తీయలేరు. ఆ విషయం వాళ్ళకి తెలుసు, మాకు కూడా తెలుసు. మేము మీరెంత మేమెంత అని మేము కొట్లాడుకోవడం కోసం, మీ మీద గొడవ పడటం కోసం మేము ముందుకు రాలేదు. కొంతమంది నిర్మాతలు చేసిన దుష్ప్రచారం వల్ల ఎవరో ఒకళ్ళు మోసం చేశారని చెప్పేసి అందరినీ తప్పు పట్టకూడదంటున్నాం మేము.
ప్రజెంట్ ఇప్పుడు ఎంత వేతనం ఇస్తున్నారు సార్?
సార్ ప్రజెంట్ అయితే కనుక మాకు 1280 రూపాయలు ఉందండి. ఒక కాల్ షీట్కి 6 గంటల నుండి 6 గంటల వరకు 1280 రూపాయలు ఉంది. ఈ 1280 రూపాయలని లేబర్ కమిషనర్ ఆయన లేబర్ కమిషనర్ ద్వారా దీన్ని డివైడెడ్ బై చేస్తే ఒక గంటకి నాకు 117 రూపాయలు పడుతుంది సార్. 8 గంటలు దాటిన తర్వాత నేను పని చేయాలనుకుంటే నాకు ఓటీ ఇవ్వాలి. ఓటీ ఇస్తే నేను పని చేస్తాను, లేదంటే కనుక పని చేయాల్సినంత అవసరం లేదు. అలా అని సినిమా ఇండస్ట్రీలో 8 గంటల తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే కనుక మా ప్రొడ్యూసర్ లాస్ పోతాడండి. మా ప్రొడ్యూసర్ గారిని దృష్టిలో పెట్టుకుని, అందరినీ దృష్టిలో పెట్టుకుని మేము వాళ్ళు కూడా ఈ భోజనాలు ఇవన్నీ పెడతాం. ఏంటంటే ఎవరు ఎక్కడికి వెళ్ళకూడదు, వర్క్ డిస్టర్బెన్స్ అవ్వకూడదని భోజనాలు పెడతాం జరుగుతుంది. అలాగే మేము కూడా అన్నిటికీ కట్టుబడి పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ నిర్మాతకి కార్మికుడికి మధ్య దూరం ఎక్కడ పెరిగిందంటే కొంతమంది కాంట్రవర్సీగా మాట్లాడిన దాన్ని బట్టి దూరం పెరగవలసి వచ్చింది. ఒకటేంటంటే ఎప్పటి నుంచో సి కళ్యాణ్ గారికి కూడా తెలుసు, యూనియన్లు అనేది ఏ విధంగా మనం నిర్మించామో, యూనియన్లు అనేది ఏ విధంగా వ్యవస్థను సెటరైట్ చేస్తున్నాం అనేది కళ్యాణ్ గారికి కూడా తెలుసు. ఆయన ఒకప్పుడు కార్మికుడే, మేము కాదంటలేదు. కానీ ఇవాళ యూనియన్లు అవసరం లేదని అంటే కనుక యూనియన్లు అవసరం లేదు, మేము ఒప్పుకుంటాం. మా ఒక్క యూనియన్ కోసం కాదు, మేము అందరూ 24,000 మంది కార్మికుల కోసం మేము పోరాటం చేస్తాం. 8 అవర్స్ డ్యూటీ అంటే కనుక 8 అవర్స్ డ్యూటీ కోసం పనిచేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
నిన్న అనిల్ గారు ఏం చెప్పారంటే, ఇచ్చిన 4 కండిషన్లకి ఓకే, మాకు ఏంటి లాభం ఏంటి అంటే ఈ 30% 25% అనేది ఒక్కటి గనక మాకు చెప్పేస్తే మేము ఇంకా రేపటి నుంచి ఈ క్షణం నుంచే మేము షూటింగ్స్ అనేది చేస్తాం, మొదలు పెడతామని చెప్పారు. మీరు ఆ 4 కండిషన్లకి ఓకేనా?
అని అనిల్ గారు చెప్పినట్టుగా నేను ఆయన ఫెడరేషన్ ప్రెసిడెంట్గా ఆయన ఆ డెసిషన్ తీసుకుని మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, మాట్లాడారు కూడా. ఆ మీటింగ్లో మేము కూడా ఉన్నాము. కానీ అటు నుండి సమాధానం రాలేదు. కానీ మేము అందరం కూడా 9 to 9 call sheet, 1.5 call sheet ఇస్తేనే మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. 9 to 9, 9 to 9 అనేది మాకు కాల్ షీట్ వర్తించదండి, మేము చేయలేం కూడా. లేదంటే 9 to 9కి సపరేట్గా వేతనం ఇస్తానంటే కనుక దాన్ని ఒకసారి మా సభ్యులతో చెప్పి మేము అప్పుడు ఒప్పుకోగలం. అనిల్ గారు ఇంకోటి కూడా చెప్పారు, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఓకే అంటే కనుక మేము 24 గంటల్లో మా సంఘాల్లో మీటింగ్ పెట్టుకొని మా సభ్యులను ఒప్పించుకుని పనికి వెళ్ళే విధంగా ఇండస్ట్రీలో కార్మికుల్ని, ప్రొడ్యూసర్లని సమన్వయంగా సెటైట్ చేసి విధులకు వెళ్ళే విధంగా నేను మాట్లాడటానికి నేను ముందుకు వస్తానని చెప్పారు. కానీ మా సభ్యులకి మీ అక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ కొంతమంది అంటున్నారు కింద స్థాయి నాయకులకి వెళ్తలేదు, కింద స్థాయి ఉన్న కార్మికులకి వెళ్తలేదు మనం మాట్లాడేది అనుకుంటున్నారు. కింద స్థాయి ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలుసు ఈరోజు ఛాంబర్లో ఇవాళ మీటింగ్ ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరు కూడా మా సభ్యులే చెప్తాం. ఫెడరేషన్లో మీటింగ్ పెడితే కనుక ఎవరేం మాట్లాడారో ఏం జరిగింది అనేది కూడా ప్రతి ఒక్కరు మేము మా సభ్యులే చెప్తాం. మా సభ్యులకు ప్రమేయం లేకుండా, మా సభ్యులకు తెలియకుండా మేము ఏ ఒక్క నిర్ణయం తీసుకోవట్లేదు, తీసుకోము కూడా. ఎందుకంటే అండి, రేపొద్దున కష్టం చేసేది నేను ఒక్కనే కాదు, నాతో పాటు కొన్ని వందల మంది ఉన్నారు కష్టం చేసేవాళ్ళు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా మాకు కావాలి. అందుకని చెప్పేసి మేము అందరికీ చెప్తాం. ఇంతకుముందు చెర్రీ గారు మొన్న చెప్పారు 9 to 9 అంటే కనుక హ్యాపీగా పండుకొని రావచ్చు అని చెప్పేసి. 9 to 9 ఉదయం టిఫిన్లు తీసుకురావాలంటే కనుక మెస్లో చెప్తారు టిఫిన్లు, ఉదయాన్నే టిఫిన్లు ఎన్ని టిఫిన్లు, ఎంతమంది టిఫిన్లు, ఎన్ని ప్రోగ్రామ్ ఫాలోఅప్ చేసుకోవాలి. మాకు మేనేజర్ ఉంటారు, మేనేజర్ గైడ్లైన్స్ ప్రకారం మేము ఫాలోఅప్ చేసుకోవాలి. ఆ టిఫిన్లు తీసుకోవాలి, టిఫిన్లు ఎక్కించుకుని వాటర్ క్యాన్లు లోడ్ చేసుకోవాలి, పాలు తీసుకోవాలి, టీ గ్లాసులు ఇవన్నీ మొత్తం అన్ని స్టోర్ మొత్తం ఎక్కించుకోవాలి, చక్కెర మొత్తం అన్ని ఇవన్నీ తీసుకోవాలి. ఇవన్నీ ఫ్రూట్స్ మొత్తం అన్ని తీసుకొని ఒక గూడ్స్ వెహికల్లో 6 చక్రాల ఒక గూడ్స్ వెహికల్లో దానికి పర్మిషన్ ఓన్లీ 2+2 అంటే 4 మెంబర్స్ మాత్రమే కూర్చోడానికి ఉంటుంది. ఒక చిన్న సినిమాకి సుమారుగా 8 మంది బాయ్స్, 2 లేడీస్, ఒక డ్రైవర్ అంటే కనుక 11 మంది దాంట్లో ప్లేస్ ఉన్నా లేకపోయినా అడ్జస్ట్ అయ్యి మేము ఆ లొకేషన్కి వెళ్ళాలి. సుమారుగా అది ఎంత దూరం అంటే ఇక్కడ నుండి ఫిలిం సిటీ ఉందంటే కానీ సుమారు 40 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు కూడా మేము ఇలానే అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతుండాలి. అది కింద కూర్చున్నాం పైన కూర్చున్నాం అని మీ అందరికీ బళ్ళు ఇస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం అంటే కింద స్థాయి వర్కర్ మేమే కాదు, ఒక యూనిట్ వాళ్ళైనా కానీ ఆ ఇచ్చిన వెహికల్స్లోనే దాంట్లో ఆ గూడ్స్ వెహికల్స్లోనే అడ్జస్ట్ అయ్యి వస్తున్నాం. మేము ఎప్పుడు కూడా మాకు ఇది కావాలి అది కావాలని ఎవరిని గొంతెమ్మ కోరికలు మేము కోరలేదు. మాకు ఏదైతే 30% పెంచుతామన్నారో పెంచుతాం, 30% యాసిడ్గా పెంచవాలో ఆ పెంచవలసిన దాన్ని మాకు ఇవ్వవలసిన దాన్ని ఇస్తే కనుక మేము హ్యాపీగా ఉంటామండి అని చెప్పేసి అడగడం జరిగింది. ఇది కూడా ఏంటంటే కొంతమంది ప్రొడ్యూసర్లకి మాకు ఇవ్వడానికి ఇబ్బంది, కొంతమంది మాకన్నా పెద్దవాళ్ళని ఎవరిని ఏమి అనలేక మా మీద ఈ సమస్యలు మొత్తం మా మీద రుద్దుతున్నారనేది మా యొక్క అభియోగం.
ఇది రాజేంద్ర ప్రసాద్ గారి ఆవేదన. అలాగే ఇదే యూనియన్లో లేడీ కార్మికులు కూడా చాలామంది పనిచేస్తారు. వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనేది.
మాకు 1020 రూపాయలు మాకు కాల్షీట్ ఇప్పుడు.
30% అంటే మేము ఒక్కసారి 30% అనట్లేదు. మేము మాకు ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది పెంచి, సంవత్సరానికి 10% అడుగుతున్నాము. ఆ 10%కి వీళ్ళు అనుకునేది ఏంటంటే, ఈరోజు మినిస్టర్ గారికి కూడా తెలిసింది, మన కోమటిరెడ్డి.